ఈ ఏడాది తెలుగు తెరపై అనువాద చిత్రాలకు మంచి ఆదరణ దక్కింది. తమిళ చిత్రాలు Rajinikanth Vettaiyan the Hunter, Vijay Sethupathi Maharaja, Sivakarthikeyan Amaran, Karthi Arvind స్వామిల Satyam Sundaram, Vikram Thangalaan, Dhanush Raayan, Vijay the GOAT, the greatest of all time, Tamannaah Sundar, C Baku చిత్రాలకు తెలుగులో ఆదరణ దక్కింది. ఈ ఏడాది తెలుగులో మలయాళ చిత్రాల హవా కూడా కనిపించింది. ముంజెమ్మెల్ బాయ్స్, మమ్ముట్టి భ్రమయుగం, నస్లెస్ ప్రేమలు, పృథ్వీరాజ్ సుకుమారన్ ఆడు జీవితం, టోవినో థామస్ ఏఆర్ఎం చిత్రాలు తెలుగు ప్రేక్షకులను అలరించాయి. కన్నడ చిత్రాలు ఉపేంద్ర యూఏ, కిచ్చా సుదీప్ మ్యాక్స్లు అలరించాయి. తెలుగు సినిమా అసలు సిసలైన పండుగ సంక్రాంతిలో ఆరంభమవుతుంది. ఈ పండుగకు వచ్చే పెద్ద చిన్న సినిమాలతో థియేటర్లు కలకల్లాడిపోతున్నాయి. అలా రెండు వేల ఇరవై నాలుగులో సంక్రాంతికి వచ్చిన సినిమాలతో థియేటర్లు పండుగ చేసుకున్నాయి. సినీ లవర్స్ కూడా ఫుల్ ఖుషీ అయ్యారు. ఏడాది సంక్రాంతి పండుగకి మహేష్ బాబు గుంటూరు కారం, తేజ సజ్జా హనుమాన్, వెంకటేష్ సైంధవ్, నాగార్జున నాసామిరంగ వరుసగా విడుదలయ్యాయి. త్రివిక్రమ్ దర్శకత్వంలో వచ్చిన గుంటూరు కారం బ్లాక్ బస్టర్గా నిలిచింది. ఇదే రోజున ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో వచ్చిన మైథలాజికల్ ఫిల్మ్ హనుమాన్ భారీ విజయాన్ని అందుకుంది. సంక్రాంతికి వచ్చిన సీనియర్ హీరోలతో పాటు యువ హీరో తేజ విజయం అందుకోవడం విశేషం. ఇక వెంకటేష్ హీరోగా శైలేష్ కొలను దర్శకత్వంలో విడుదలైన సైంధవ్ ఆశించిన ఫలితాన్ని సాధించలేకపోయింది. సంక్రాంతి పండుగలో చివరిగా వచ్చిన నాగార్జున మాస్ కమర్షియల్ నాసామిరంగ చిత్రం ప్రేక్షకులను అలరించింది. ఈ సినిమాతో కొరియోగ్రాఫర్ విజయ్ బిన్ని దర్శకుడిగా పరిచయం అయ్యారు. ఇంకా జనవరి నెలలో విడుదలైన ప్రముఖ గాయని సునీత తనయుడు ఆకాష్ హీరోగా నటించిన తొలి cinema Sarkar Naukri, Hansika one nought five minutes నిరాశపరిచాయి. జనవరిలో దాదాపు ఇరవై సినిమాలు వచ్చిన ఆకట్టుకున్నవి తక్కువే. ఇక ఫిబ్రవరిలో ఇరవై సినిమాలకు పైగా వచ్చాయి. కుల వివక్ష నేపథ్యంలో సుహాస్ హీరోగా నూతన దర్శకుడు దుష్యంత్ కటికనేని తెరకెక్కించిన అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్కు కొద్దిపాటి ప్రేక్షకాదరణ దక్కింది. ఏపీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జీవితంలోని కొన్ని ముఖ్య సంఘటనల ఆధారంగా రూపొందిన yatra టూ ప్రేక్షకులను అలరించింది. ఈ చిత్రంలో దివంగత మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి పాత్రలో మమ్ముట్టి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాత్రలో జీవా నటించారు. మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి జీవితంలోని ముఖ్య సంఘటనల ఆధారంగా మహి వి రాఘవ్ దర్శకత్వంలో రూపొందిన yatra సినిమాకు సీక్వెల్గా yatra టూ రూపొంది. సీక్వెల్ కూడా మహి దర్శకత్వంలోనే రూపొందింది. ఈ నెలలో రవితేజ ఈగిల్ సినిమా ఓ మోస్టర్ హిట్ అందుకుంది. ఈ మాస్ ఫిల్మ్కి కార్తీక్ ఘట్టమనేని దర్శకుడు. ఇంకా సందీప్ కిషన్ హర్రర్ ఫిల్మ్ ఊరి పేరు భైరవకోన పర్వాలేదనిపించింది. ఈ చిత్రానికి విఐ దర్శకుడు. అలాగే ప్రియమణి భామా కలాపం టూ పర్వాలేదనిపించుకుంది. ఇక మార్చిలో ముప్పైకి పైగా సినిమాలు వస్తే అలరించడం మాత్రం ఐదారు సినిమాలే. శక్తి ప్రతాప్ సింగ్ దర్శకత్వంలో వరుణ్ తేజ్ చేసిన ఆపరేషన్ వాలంటైన్కి ఆశించిన ఫలితం దక్కలేదు. ఈ ఏడాది వెండితెరను మిస్ అయిన సీనియర్ హీరోల్లో chiranjeevi, balakrishna, యువ హీరోల్లో నాగచైతన్య, రానా, అఖిల్, నితిన్, మంచు విష్ణు, నందమూరి కళ్యాణరాం, నాగశౌర్య, అడివిశేష్, సాయి దుర్గాతేజ్, నవీన్ పోలిశెట్టి, బెల్లంకొండ సాయి శ్రీనివాస్, వైష్ణవ్ తేజ్ తదితరులు ఉన్నారు.